అందరికీ నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తున్నాను. అలాగే శ్రావణ మాసంలో వస్తున్న ఒక్కొక్క పర్వదినాన్ని చాలా చక్కగా జరుపుకుంటున్నారు అని కూడా అనుకుంటూ ఉన్నాను. సో కృష్ణాష్టమి, అనఘాష్టమి సోమవారంతో కూడుకొని వచ్చింది. ఈసారి పండగలన్నీ కూడా మనం ఆల్రెడీ చేసుకుంటున్నటువంటి వ్రతాలకే పర్వదినాలు కూడా వచ్చి యాడ్ అవుతున్నాయి కదా. ముందు రోజు ఆలోచించినప్పుడు అమ్మో ఎలా చేస్తాం ఒక్క రోజులో ఇన్ని అని అనిపించినా కూడా చాలా సాఫీగా అయితే ప్లాన్డ్గా సోషల్ ప్లాట్ఫామ్స్ దయ అనుకోవచ్చు. చక్కగా ఎలా ప్లాన్డ్గా వెళ్ళాలి అనేది కూడా చాలామంది చెప్తూ ఉన్నారు కాబట్టి చేసేసుకుంటూ ఉన్నాం కదా. సో నేను కూడా ఎలా చేసుకున్నాను అనేటువంటి విషయంతో పాటుగా ఇవాళ ఈ వీడియోలో మీ అందరిది ఒక అభిప్రాయం తీసుకోవాలనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో నా మనసులో అలా మెదులుతూనే ఉందన్నమాట. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను కృష్ణాష్టమి, ఓ పక్క గోపద్మ వ్రతం, సోమవారం కాబట్టి షోడశ సోమవారం, అదే రోజున అనఘాష్టమి కాబట్టి అనఘాదత్త వ్రతము, ఇవన్నీ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటూ చూపిస్తూనే మీ అభిప్రాయం తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సో దయచేసి చాలా రోజుల తర్వాత వీడియోస్ పెట్టడమే తక్కువ అయిపోయింది. పెట్టిన వాటిలో మీ అభిప్రాయాన్ని కోరుతున్నటువంటి ఫస్ట్ వీడియో మీరు ఏదైతే చెప్తారో దాని ప్రకారమే ఇకపై ముందుకు వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నానన్నమాట. సో ఇందులో ప్రమోటర్స్ అంటే మన ఛానల్ తరపున ప్రమోషన్స్ ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళకి కొంచెం మనసు నొచ్చుకోవచ్చు. దయచేసి ఏమీ అనుకోకండి, నా బాధను కొంచెం అర్థం చేసుకొని మీకు ఎలా అనిపిస్తే అలా మీ అభిప్రాయం చెప్పేదాన్ని బట్టే నాకు కష్టమైనా సరే ముందుకు వెళ్తాను. ఏ పూజ అనుకున్నా ముందు రోజు క్లీనింగ్లో ఇవి అవి ఉంటాయి కదండి. నాకు ఈ వారంలో ఇవి మాత్రమే కాదు, వరలక్ష్మి వ్రతం కూడా ఉంది, శ్రావణ మాసము. దానికి ముందర ఎంత క్లీనింగ్లు చేసినా ప్రమోషన్స్ వైజ్ వచ్చే బాక్సుల్ని మీరు అనుకుంటారు నేను ఇవన్నీ ఏమన్నా సర్దుతానేమో, అంటే ఇవన్నీ నేనే ఉంచుకుంటానేమో అని చెప్పేసి నేను ఏది ఉంచుకోనండి. మీకు చూపించే ఏ ప్రోడక్ట్స్ అయినా బయటకు వెళ్ళేటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నా సొంతంగా అటువైపు వెళ్ళినప్పుడు నా పర్సనల్ ఇంట్రెస్ట్తో చేస్తూ ఉంటాను. ఇంట్లో చేసే ప్రోడక్ట్స్ రివ్యూస్ అన్నీ కూడాను వెంటనే నేను వాళ్ళకి పంపించేస్తానండి. మళ్ళీ నేనే ప్యాకింగ్ విప్పుతాను, వీడియో చేస్తాను, ప్యాకింగ్ని మళ్ళీ జాగ్రత్తగా చేసేసి వాళ్ళ వాళ్ళ అడ్రస్లకి సెండ్ చేసేస్తాను. ఇప్పుడు గణేష్ కిట్ లేటెస్ట్గా చూసి ఉంటారు, శక్తి గణేష్ వాళ్ళది. వీళ్ళది వరలక్ష్మి వ్రతానికి ముందర కూడా నేను మన ఛానల్లో పెట్టా, మంచి రెస్పాన్స్ ఇచ్చి ఆ అబ్బాయి స్టూడెంట్ చక్కగా ఎంకరేజ్ చేశారు. ఈసారి తెచ్చుకున్నటువంటి కిట్ నిజంగానే నేను మాకు దగ్గరలో ఉన్నటువంటి గణేష్ మంటపానికి ఇవ్వబోతున్నాను. అంతకుముందు వరలక్ష్మి వ్రతానికి ఆ అబ్బాయి పంపించిన కిట్ ఉంది కదా, ఆ కిట్ మాకు ఎదురుగా ఉన్నటువంటి ముత్యాలమ్మ టెంపుల్లో ఇచ్చేశానండి. నేను ఏది కూడా ఉంచుకోనండి, ఎవరి కష్టము నాకొద్దు, నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకు వస్తే చాలు, ఆ ప్రతిఫలంతోనే సేవ చేస్తాను అనుకుంటాను. కానీ ఒక్కోసారి మనకిది తలకు మించిన భారంగా కూడా అవుతుందన్నమాట.
జనరల్గా మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీకు నేను చెప్తున్నాను. ఈ ప్యాకింగ్స్ అవి ఇప్పడానికి సపోజ్ ఇప్పుడు మీరు ఇందాక క్లీనింగ్ ప్రాసెస్లో చూసిన అట్టపెట్టెలు, ఆ బాక్స్లో అవన్నీ కూడా ఎప్పటి నుంచో నా దగ్గర అలా ఉండిపోయాయి అన్నమాట. వాటన్నిటిని ఇప్పి వీడియోస్ చేసి వాటన్నిటినీ మళ్ళీ ప్యాక్ చేసి వాళ్ళ వాళ్ళకి పంపించేయడానికి మధ్యాహ్నం 2 గంటలకు కూర్చుంటే రాత్రి 8, 9 కూడా అయిపోతుందన్నమాట. పోనీ నేను దీని ద్వారా ఒక రూపాయి అన్న ఎవరి దగ్గర నుంచి అయినా ఆశిస్తున్నానంటే ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోనండి. వాళ్ళు నా వల్ల బాగుపడితే చాలు, వాళ్ళ ఫ్యామిలీ బ్లెస్సింగ్స్ మనందరిపై ఉంటే చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటానన్నమాట. కానీ ఈ ప్రాసెస్లో నేను బాబు విషయంలో వాడికి హోంవర్క్స్ చేయించడం కానీ, వాడితో స్పెండ్ చేయడం కావచ్చు, లేకపోతే నాకు నేను పర్సనల్గా వీక్ ఆఫ్ రోజైనా, సండే రోజు నాకు వీక్ ఆఫ్ ఉంటుంది, వీక్ ఆఫ్ రోజైనా కాస్త రెస్ట్ తీసుకుందాము అని గబగబా ఉండేటువంటి పూజలు వ్రతాలు నా పర్సనల్గా ఆధ్యాత్మికత మీద ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఎక్స్ట్రా స్పెండ్ చేసి నీట్గా మంచిగా చేసేసుకొని కంప్లీట్ చేసుకుందాం అని నాకు కూడా ఉంటుంది. బట్ వీటి వల్ల ఏంటంటే నేనేం చెయ్యలేకపోతున్నాను అనమాట. అందుకే అనిపించింది ఈ ప్రమోషన్స్ ఇవన్నీ కూడా తగ్గించేస్తే బాగుంటుందని. అసలు నేనేం చెయ్యనండి, నాకైతే వందల్లో మెసేజెస్ ఉంటాయి, రిక్వెస్ట్లు, ఇది చేయండి, మా ప్రోడక్ట్, మా షాప్కి రండి, మేము ఇంత ఇస్తాం అంత ఇస్తామని. నాకు ఏం చెయ్యాలనిపించదు. బట్ కొన్ని ఈ మధ్య కాలంలో 1-2 చేస్తున్నా కూడా ఈ ఇయర్ ఒక పెద్ద దైవ సంకల్పం ఉంది, దానికోసం నాకు ఆర్థికంగా పుంజుకోవాలంటే తప్పదు అని అనిపించి 1-2 చేస్తున్నాను అనమాట. బట్ ఇంటికి వచ్చేటువంటి ప్రోడక్ట్స్ విషయంలో అయితే నాకు చాలా బర్డెన్ అనిపిస్తోంది. చెప్పేద్దాము అని అనుకుంటున్నాను, బట్ మళ్ళీ మనసు నొచ్చుకుంటూ ఉంటుందన్నమాట. లోపల లోపలే బాధగా ఉంటుంది, అమ్మో నేను ఇలా చెప్పేస్తే పాపం వాళ్ళు బాధపడతారేమో, కొంచెం కష్టపడితే అయిపోతుంది అనిపిస్తుంది, కానీ చాలా అలసిపోతున్నట్టుగా అనిపిస్తుంది. సో ఇక్కడ మీరు చెప్పండి, నేను అందించేటువంటి ప్రోడక్ట్ రివ్యూస్ ఏవైనా కానీ నిజంగానే మీకు యూస్ఫుల్ అనిపిస్తున్నాయా? మన ఛానల్ చూసి కొని వాటి నుంచి నాణ్యమైనటువంటి ప్రోడక్ట్స్ని మీరు అందుకుంటున్నారా? ఇంట్లో ఉండి షాపింగ్ చేసుకునే వారికి వెసులుబాటుగా అనిపిస్తోందా లేదా అనేది ఒక్క మాట చెప్పండి. దాన్ని బట్టి నేను కంటిన్యూ అవ్వాలా లేకపోతే స్టాప్ చేయాలా అనేటువంటి డెసిషన్ అయితే తీసుకుంటాను. బట్ చాలామంది నన్ను అప్రోచ్ అయినప్పుడే ఫస్టే చెప్పేస్తూ ఉన్నారు, మేము స్టూడెంట్ అండి, లేకపోతే నేను హౌస్ వైఫ్ అండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి అని చెప్పి అడిగేస్తూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే నేను కాదు అనేటువంటి మాట అనలేకపోతున్నాను అనమాట. ఆ ప్రోడక్ట్స్ నేను ఏవి ఉంచుకోనండి. మీరు చూసుంటారు చాలా బ్రాస్ ఐటమ్స్ నేను ప్రమోట్ చేసుంటా. నా పాత వస్తువుల్నే నేను పూజల్లో చూపిస్తున్నాను తప్ప కొత్తగా ఏదైనా నేను పూజాపీఠంలో యాడ్ చేసుకున్నట్టు మీకు కనపడిందా? ఎవరిది ఏది నేను ఉంచుకోనండి. అలా నాకు నచ్చినా కూడా నేను కొనుక్కుంటాను వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి. సో నాకు ఎవ్వరి సొమ్ము వద్దు అని అనిపిస్తుంది. బట్ ప్రమోట్ చేస్తే నా వల్ల ఒకరు బాగుపడతారేమో అనిపిస్తుంది అనమాట. ఇది ఫస్ట్ అభిప్రాయం మీ నుంచి కోరుకున్నాను. అండ్ ఇక్కడ అందరిలాగే మార్నింగ్ అయితే ఇల్లు శుభ్రం వరకు చేసుకోగలిగాను. ముందు రోజు వాటన్నిటిని బాక్సులు ప్యాకింగ్ వాటితోటే అయిపోయిందండి నా టైం అంతా కూడాను.
ఇంకా రాత్రి పడుకునే ముందర గోపద్మ వ్రతం చేసుకొని పడుకుంటానన్నమాట. అంటే ఆల్మోస్ట్ 8 నుంచి 10 గంటల మధ్యలో అనమాట. ఇంకా ఆ తర్వాత పొద్దున్నే లేచి మళ్ళీ ఇల్లంతా పరిశుభ్రంగా చేసుకుని ఇంటి ముందర ముగ్గు వేసుకున్నాను. ఇంటి దగ్గర మీరు ఇంటి ముందర మన గడపకి చూసేటువంటి దండలు కూడానండి, అవి నేను ఎప్పటికప్పుడు టెంపుల్ నుంచే తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. మా వారు రాజరాజేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది దగ్గరలో, వారు రెగ్యులర్గా వెళ్తారు, అక్కడి నుంచి తీసుకొస్తారు. అండ్ నేను ఎప్పుడైనా చాలా రేర్గా దుర్గమ్మ టెంపుల్ నుంచి దండ తెచ్చుకుంటూ ఉంటాను. ఇంటి ముందర కొత్తగా ట్రై చేశాను ఆ ముగ్గు, బాగుందా లేదా చెప్పండి. మీరందరూ ఎలా చేసుకున్నారు? ఒకే రోజున అనఘాష్టమి, షోడశ సోమవార వ్రతము, ఒకే రోజున కృష్ణాష్టమి, ఇలా అన్నీ చేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో? కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగో ఒక్కొక్కటి ఒక్కో ఫస్ట్ ప్రసాదాలు అనమాట. మార్నింగ్ క్లీన్ చేసేసిన తర్వాత డ్యూటీకి వెళ్ళిపోయానండి. నాకు ఈ మధ్య రెగ్యులర్గా లాస్ట్ ఒక 15 డేస్ నుంచి మార్నింగ్ షిఫ్టే పడుతుంది. అంటే మార్నింగ్ 7 o'clock to 8 o'clock మధ్యలో ఆఫీస్కి వెళ్ళాలి. మధ్యాహ్నం వచ్చేసరికి 1, 2 అలా అయిపోతుందన్నమాట. సో లేచిన వెంటనే ఇల్లు శుభ్రం మాత్రమే ఉండదు, నేను వంట చేసుకోవాలి. వంట చేసుకొని అన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో వచ్చిన తర్వాత ఏర్పాట్లు ఇవన్నీ. ఫస్ట్ నైవేద్యాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత షోడశ సోమవార వ్రతం కోసం ఏర్పాట్లు చేసుకున్నాను. ఆ తర్వాత అనఘాష్టమి వ్రతం. అనఘాష్టమి వ్రతం నాకు చాలామంది మళ్ళీ పెట్టండి అని అడుగుతున్నారు. మన ఛానల్లో షోడశోపచారాలతో పూజ చేయడంతో సహా పెట్టానండి నేను. కొత్త కొత్తగా అందించాలి అని అనిపిస్తుంది, అది కూడా కుదరట్లేదనమాట. ఇయర్ అయితే మరీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట నాకు. ప్లస్ మెయిన్ రీజన్ అయితే 90% వ్యూస్ ఉండట్లేదండి. ఎంత బాగా చేద్దాము అని ఉన్నా ఎందులోని ఏ ప్లాట్ఫామ్లోనూ వ్యూస్ అనేది పెద్దగా రావట్లేదు. దానివల్ల ఇంట్రెస్ట్ రావట్లేదు. ఎందుకంటే క్రియేటర్స్ ఎక్కువైపోయారు, చూసేవాళ్ళు తక్కువైపోయారు. ఎవరికి వాళ్ళు వాళ్ళు తెలిసినటువంటి సమాచారం అందిస్తూ ఉన్నారు. దీనివల్ల మనం పెద్దగా స్పెషల్గా కష్టపడే కన్నా ఒంట్లో ఓపికన్నప్పుడే అన్ని పర్వదినాలు ఉపయోగించుకొని ఇంకాస్త శ్రద్ధ పెట్టి ఇంకా నేను కొత్తగా ఈ సంవత్సరం ఏ వ్రతాలు చేయగలుగుతాను, ఎందుకంటే మనకు ఓపిక ఉన్నప్పుడే చేసేసుకోవాలి. ఒకప్పుడు ముసలైన తర్వాత చేసుకుందాంలే పండగలు పబ్బాలు అనుకున్నారండి. ఇప్పుడు 40 దాటినా కూడా ఎవరికీ శక్తి ఉండట్లేదు శరీరంలో. కాబట్టి మనకి ఏవైతే శాస్త్రబద్ధంగా చెయ్యాలి, ఆధ్యాత్మికతను వంట పట్టించుకోవాలి, ముందుకు వెళ్ళాలనుకుంటారో వాళ్ళందరికీ ఇదే కరెక్ట్ అయిన ఏజ్ అనమాట. ఏం చేయాలనుకున్నా కూడా ఇప్పుడే నెమ్మదిగా సాఫీగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అండ్ పిల్లల ఎడ్యుకేషన్ కూడా పెరిగే కొద్దీ మనకు కూడా వాళ్ళ పట్ల రెస్పాన్సిబిలిటీ పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ పట్ల కేరింగ్ కావచ్చు ఏదైనా. అండ్ ఇక్కడ ఒక టిప్ మీతో షేర్ చేసుకుంటున్నానండి, చాలా మందికి యూజ్ అవుతుంది. మారేడు దళాలు నేను ఆల్రెడీ చెప్పాను, లక్ష బిల్వార్చనలో ఉన్నాను అని చెప్పి చాలా మందికి వీడియోస్లో షేర్ చేసుకున్నాను. ఎలాగా అని అడిగారు, షేర్ చేసుకుంటా అండి. ఏదన్నా మంచి పర్వదినం రానివ్వండి, శివయ్యకు సంబంధించి తప్పకుండా చెప్తాను. ఇప్పుడు కార్తీక మాసంకి ముందరే మ్యాక్సిమం పెడతానండి నేను.
మారేడు దళాలతో అర్చన చాలామంది చేస్తారు. హైదరాబాద్ వాసులకైతే మారేడు చాలా విరివిగా దొరుకుతుంది, ఎక్కువగానే దొరుకుతుందండి. బట్ మనకి కట్టల్లాగా అమ్ముతారు. అందులో 90% అయితే ముళ్లతోటి ఉంటుంది. నా చేతుల నిండా మొత్తం మారేడు గుచ్చుకున్నటువంటి గాయాలే ఉంటాయండి. మీరు నా చేతులు గమనిస్తే ఏదో ఒక గాయం ఉంటుంది. గబగబా కంగారులో తీస్తానా, ఎప్పుడూ నా చేతికి మొత్తం మారేడుకు సంబంధించిన గాయాలే ఉంటాయన్నమాట. అవి కూడా ఒక తీపి గుర్తులాగా అనుకుంటూ ఉంటాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మారేడుకు సంబంధించి మనకి ముళ్లతో ఉంటాయి వీటిని మనము, అండ్ ఇవి చాలా పరమ పవిత్రమైందండి బిల్వదళం అనేది. బిల్వదళంతో శివయ్యకు అర్చన చేసిన తర్వాత వీటిని మళ్ళీ కడుక్కొని మళ్ళీ వాడుకుంటూ అది చిరిగిపోనంతకాలం, బాగా ఎండిపోయి పొట్టుగా రాలనంతకాలం మళ్ళీ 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 వాడుకుంటూనే ఉండొచ్చు. మారేడుకు మాత్రమే మన దైవ వృక్షాల్లో భగవంతుడు అంటే మన శాస్త్రాల్లో కల్పించినటువంటి ప్రప్రథమమైనటువంటి స్థానం అన్నమాట. ఒకసారి మారేడు దళం తెచ్చుకుంటే అయితే అది పరిపూర్ణంగా ఉండాలి. 3 దళాలతో ఉండి చక్కగా స్వచ్ఛంగా ఉండాలి. చిరుగులు, కన్నాలు, ఎండుటాకులు అలా ఉండకూడదు. అలా ఉండకుండా ఉంటే ఎన్నిసార్లైనా దాన్ని కడుక్కొని ఉపయోగించుకుంటూ ఉండొచ్చు అనమాట. అలాగే మారేడు కోసేసిన తర్వాత చిరిగిపోయిన ఆకులు ఉన్నాయి అని అనుకుంటే వాటికి అలాగే ఉంచేసి మంచి దళాలు అర్చన మాత్రం చేసుకొని ఆ కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం ఎండలో పెట్టి 1-2 రోజులు వాటిని తీసుకువెళ్ళి టెంపుల్లో హోమాలు చేస్తూ ఉంటారు కదా, ఆ టెంపుల్స్లో ఇవ్వండి. అద్భుతమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది వీటిని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తారు. మారేడులో కాయ దగ్గర నుంచి మొదలు పెడితే ఆకు, అందులో ఉండే ప్రతిదీ కూడా అండి. ఇంకా చెట్టు నుంచి కొంతమందికి ఇళ్లలో చెట్టులు ఉంటే వాటి నుంచి బెరడు ఉంటుంది కదా, అది రాలిపోతూ ఉంటుంది. అది కూడా చాలా పవర్ఫుల్ అనమాట. వీటిని సేకరించి టెంపుల్స్లో ఇచ్చామంటే చాలా చాలా లక్ష్మీ కటాక్షం అండి. అసలు ఎన్ని గ్రహ బాధలు తొలగిపోతాయంటే మాటల్లో చెప్పలేము. ఎప్పుడైనా మారేడు కొమ్మలు ఇవన్నీ కొంచెం ఓపిక చేసుకుని చేయాల్సిన పనులు. బద్ధకం వల్ల ఇప్పుడెవరు వెళ్తారులే, ఇప్పుడెవరు చేస్తారులే అని అనుకుంటాం. కానీ మనం చేసే చిన్న చిన్న విషయాలు, తీసుకునే చిన్న చిన్న జాగ్రత్తలే పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయి మనకు తెలియకుండానే అండి. జాగ్రత్తగా ఈసారి భద్రపరుచుకొని కాస్త ఎండబెట్టి తీసుకువెళ్ళి టెంపుల్స్లో దగ్గర ఉన్న వాటిలో ఇవ్వండి. మనం యూస్ చేసినవి కదా అని అనుకుంటారో, అందులో ఎలాంటి తప్పు లేదండి. ఈవెన్ ఎండిపోయినటువంటి ఆకుల్ని కూడా తీసుకువెళ్ళి మనం టెంపుల్స్లో హోమం చేసేటువంటి హోమ సామాగ్రి ఎక్కడుందని అడిగి మళ్ళీ వాళ్ళ నెత్తి మీద మనం తీసుకువెళ్ళి అవన్నీ పెట్టేసి వాళ్ళకి భారం చేయకుండా మనమే సర్దేసి ఎక్కడుంటాయండి ద్రవ్యాలు అక్కడే పెడతానండి అని ఒక కట్టగా కట్టి తీసుకువెళ్ళి అక్కడ భద్రపరిచారనుకోండి, హోమం చేసేటప్పుడు అవి మన పేరు మీద వెళతాయన్నమాట. హోమాగ్ని, హోమం అంటే తెలుసు కదా, డైరెక్ట్గా భగవంతుడికి భోజనం అనమాట. ఇంకా అపురూపమైనటువంటి ఫలితం వస్తుంది. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని చీర అయితే మాత్రం లాస్ట్ ఇయర్ మన అమర్ రాఖీ పండగప్పుడు ఇక్కడ హైదరాబాద్ విజిటింగ్కి వచ్చినప్పుడు షిరిడి వెళ్ళేటువంటి టైంలో బాబాగారి విగ్రహంతో పాటుగా ఆ చీర కూడా తీసుకొచ్చి ఇచ్చాడనమాట. అది కొంచెం లావుగా ఉంటుంది చీర, బాగా సాలిడ్గా ఏమంటారు థిక్గా ఉండే శారీ. దానివల్ల ఇన్ని రోజులు కట్టుకోలేకపోయాను. సరే ఈరోజు కృష్ణాష్టమి కదా అని చెప్పేసి తను లేటెస్ట్గా రాఖీ పౌర్ణమి అప్పుడు పట్టీలు కూడా ఇచ్చాడు కదా, పట్టీలు పెట్టుకొని అది నెక్స్ట్ మళ్ళీ చూపిస్తానండి ఒకసారి. సో పట్టీలు పెట్టుకొని అమర్ ఇచ్చినటువంటి చీర కట్టుకొని ఇలా ఆ రోజు అన్ని వ్రతాలు చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అన్నీ సిద్ధం చేసేసుకొని పీఠం అది కూడాను పూజ గదిలో పెట్టలేదు. పూజ గదిలో నిత్య దీపారాధనకు అడ్డు రాకూడదు, ఎందుకంటే మళ్ళీ నేను ఈ పీఠం తీసేసరికి నెక్స్ట్ డే ఈవినింగ్ అయిపోవచ్చు, నిత్య దీపారాధనకు అడ్డంకం అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి హాల్లోనే పెట్టుకున్నాను. అన్నీ లైన్గా ఒకేసారి దత్తాత్రేయుల వారిని, త్రిమూర్తి స్వరూపమైనటువంటి, ఆ తర్వాత శివయ్యను, ఆ పక్కనే కృష్ణయ్యను. అబ్బా కొంచెం ఇవన్నీ సిద్ధం చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది, కానీ మనం పూజ చేసుకుంటున్నంతసేపు ఆ ఏర్పాట్లన్నీ జరిగిపోయి ప్రశాంతంగా అన్నీ సిద్ధం చేసుకొని కూర్చొని ఆ పీఠం వైపు చూస్తే అబ్బా ఇవన్నీ నేనేనా చేసింది, ఇవన్నీ నేనేనా ఇంతమందిని ఒకేసారి ఆరాధన చేయబోతున్నాను అని ఆ ఫీల్ ఉంటుంది చూడండి, ఎంత అద్భుతంగా ఉంటుందో. అండ్ నా వరకు అయితే అంటే నాకు పొద్దున్న చేయడం కుదరదు కాబట్టి ఈవినింగ్ చేసుకుంటూ ఉంటానండి. మ్యాక్సిమం ఏది మొదలు పెట్టినా 9 నుంచి 10 మధ్య అయిపోతుందన్నమాట. ఆ టైంకే వీళ్ళిద్దరూ పడుకుని పోయి ఉంటారు. ఆల్మోస్ట్ మొత్తం పీస్ఫుల్గా మనకు వాతావరణం అనిపిస్తుంది. బయట కూడాను అంతా చీకటి పడేటువంటి సమయం కదా, అంత ప్రశాంతంగా భగవంతుడు నేను చెప్పే ప్రతి నామాన్ని వింటున్నాడు. భగవంతుడు అంటే నేను చేసే ప్రతి నామం నా చెవికి నా మనసుకి నాకే వినిపిస్తోంది. భగవత్ ఆరాధనలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాను, నేచర్ కూడా నాకు కోఆపరేట్ చేస్తోంది అనే ఫీల్ ఎప్పుడు మనకు కలుగుతుందంటే అయితే బ్రహ్మముహూర్తంలో, అంటే ఉదయం 5 గంటల లోపల ఆ ఫీల్ మన మనసుకి తెలుస్తుందండి. మనం ఏం మంత్రం చదివినా ఏ పూజ చేసినా దాని ముందర ఎంత కష్టపడతామో చేసేటువంటి ఆ క్షణాలు ఉంటాయి చూడండి, అప్పుడు ఏదైతే మన మనసు ఫస్ట్ ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతుందో భగవంతుడు కూడా తప్పకుండా స్వీకరిస్తాడు అని మన మనసే ఫస్ట్ మనకి జడ్జ్ చేస్తుందండి. అది మనం ఎంచుకునేటువంటి సమయం, మనం చేసుకునేటువంటి తీరు అనమాట. నాకు అలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్ని కృష్ణయ్య లాస్ట్ ఇయరే కొనుక్కున్నాను. చక్కగా స్వామివారి కోసం గోధుమ పిండి హల్వా చేశానన్నమాట. ఇది నేను రెగ్యులర్గా లాస్ట్ ఒక 7-8 ఏళ్లుగా చేస్తున్నాను. స్వామివారికి ప్రత్యేకంగా నేను పెట్టే నైవేద్యము. అండ్ ఆల్రెడీ గోపద్మ వ్రతంలో ఉన్నాను, ప్రతిరోజు స్వామికి ఏదో ఒక నైవేద్యం చేస్తాను. కృష్ణ ఆరాధనలోనూ ఉన్నాను, శివయ్య ఆరాధనలోనూ ఉన్నాను. ఎవ్రీ మంత్ నేను సంకష్టహర చతుర్థి అంటే ఆటంకం రానంతసేపు ఆ తిథుల్లో కుదిరినంత వరకు అనఘాష్టమి వ్రతం, సంకష్టహర చతుర్థి వ్రతము, అలాగే షోడశ సోమవార వ్రతంలో ప్రజెంట్ ఉన్నాము. మన ఛానల్ తరపున నేను చెప్పేవి అందరూ ఫాలో అవుతారని నాకు తెలుసు. ద్వాదశ పౌర్ణమి వ్రతం, ఇవన్నీ ఎవ్రీ మంత్ రెగ్యులర్గా చేసుకునేవే. బట్ విశేష పర్వదినాలతో అందరినీ ఒకేసారి కొలిచేటువంటి అదృష్టం వస్తుంది చూడండి, భలే హ్యాపీగా అనిపిస్తుంది. సో మొత్తానికి ఇలా పీఠం పెట్టుకొని కన్నయ్యను పెట్టుకొని ఈ విగ్రహం అయితే నేను ఆర్కే పూజా స్టోర్లో తీసుకున్నా అండి. చిన్ని కృష్ణయ్య విగ్రహం ఎంత బాగుంటుందో. సో ఇలా మొత్తానికి అన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్గా గిన్నెలు తోముకొని పడుకోలేదనుకోండి, ఈ పని నెక్స్ట్ డే మార్నింగ్కి బర్డెన్ అయిపోతుంది. నేను ఇంకా బాక్స్ కట్టుకోవడానికి, వంట చేయడానికి ముందర ఇదొక హడావుడి అయిపోతుంది అనమాట. ఇలా నా పర్వదినం అయితే సాగింది. మీ అభిప్రాయం కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా మీ ఒపీనియన్ నాతో పంచుకుంటారు అని అనుకుంటున్నాను. ఎవరినైనా నొప్పించి ఉన్నా దయచేసి క్షమించండి. నా వరకు నా ప్రాబ్లంను అర్థం చేసుకుంటారు ప్రమోటర్స్ కూడా అనుకుంటున్నాను. బట్ నేనేమీ వెనక్కి తగ్గాలనుకోవట్లే, మన వ్యూవర్స్ చెప్పేదాన్ని బట్టే ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నాను. సో తప్పకుండా మీ ఒపీనియన్తో పాటుగా మీరు చేసుకున్న వ్రతంకి సంబంధించి కూడా అభిప్రాయం పంచుకుంటారు, ఒక్క లైక్ ఇస్తారు అని కోరుకుంటూ నమస్తే అండి. జై శ్రీకృష్ణ.